నాకు చెప్పాలి మీరు.
మీకు చెప్పాలి. ఇక అన్న వస్తే రజనీకాంత్ అన్న వస్తే చెప్తాం.
అవునా? రజనీకాంత్ అన్నకి చెప్పి నడుస్తుంది. మా ఫోన్ నెంబర్ తీసుకొని మాకు ఫోన్ చేసినా నడుస్తుంది.
వాళ్ళని పిలిపి వాళ్ళని ఆప్షన్ లేపిద్దాం. పోలీసులు వాళ్ళందరూ రమ్మని.
చక్కగా తీస్తలేరు మోరీలు.
ఊరుకోవద్దు మీరు.
సగమే చేసిర్రు.
ఫోన్ చేయాలి.
టోటల్గా ఎక్కడ కూడా వాటర్
ఐదు నిమిషాలు
కూడా మాట. సరే, ఇప్పుడు ఇది వీళ్ళు ఏవైతే టూ హండ్రెడ్ మిషన్ పెట్టిందో అది లోపల పోయి తీసేయలేని పరిస్థితి. వాళ్ళకి లాంగ్ భూమి పెట్టుకోమనండి.
వారం రోజులు నుంచి వస్తలేదు.
వారం రోజులే.
వారం రోజులైనా వారం రోజులైనా కరెక్ట్.
ఒడ్డు మీద నుండే మొత్తం టోటల్ అటు ఇటు రెండు సైడ్లు.
కనీసం దినం తప్పి దినం అన్న రావాలి కానీ వస్తలేదు.
వారం రోజులైనా వస్తలేదు.
మాకు ఎందుకంటే జమ అయ్యి ఈగ రాలి అంత గలీజ్ అవుతుంది కదా.
మళ్ళీ రేపు పొద్దున వరకు ఎత్తుకుపోతేనే కదా.
పొద్దున రాదు, అది నాలుగు రోజులు ఐదు రోజుల దాకా అట్లే ఉంటుంది. ఐదు వారం రోజులు అయితే వస్తుంది.
అదే దోమలు ఈగలు మళ్ళీ వచ్చాయి, లాభం ఏమున్నది?
ఇంటూ అమ్మ, వాళ్ళకి ఇప్పుడు అందరికీ మీ ముందర చెప్తాం, పదిహేను రోజులకు ఒకసారి మోరు తీయాలి. తీయకపోతే వాళ్ళకి చెప్తాం, వాళ్ళ నౌకలు తీసిస్తాను. మీరు చెప్పకపోతే మీదే తప్పు, వాళ్ళది కాదు. కౌన్సిలర్కి చెప్పండి ఇప్పుడు.
మీరు నంబర్ తీసుకోరు, ఎట్లనే చేసి నంబర్ తీసుకొని మీకు ఇట్లా రాకపోతే ఫోన్ చేయకపోతే ఖచ్చితంగా చెప్పుర్రి.
ఇక్కడ ఒకసారి భార్య
జాఫర్, పని చేస్తే కరెక్ట్ గా చేయమను, లేకపోతే చేయ బంద్ చేయమని చెప్పు.
ఏ మళ్ళా మళ్ళా తీసిన తర్వాత మళ్ళా తీస్తారా?
వీళ్ళకు అందరికి ఆప్షన్ చేసేది.
ఇంకోటి మేడం, ఇప్పుడు మోర్ తీస్తారు, పైన తీస్తారు, కింద దాకా అడుగు సెట్ తీయరు.
ఎవరికి చెత్త అంతా? మొలుస్తుంది, అది ఎట్లా మొలుస్తుంది, తీసేయాలి కదా. ఇప్పుడు ఇదంతా చెత్త, ఇదంతా పడేస్తున్నారు కదా.
పదిహేను రోజులకు మనం తీసేది ప్రాపర్ తీస్తే ఆయన కరెక్ట్ ఉంటుందా, మనం తీయకపోతే కరెక్ట్ ఉంటుందా?
ఇప్పుడు బంద్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇక్కడ బండ్లు నడయి, ఇక వర్షం పడితే మొత్తం అంతా లాక్ అయిపోతుంది.
లాక్ అవడే కావచ్చు. ఇది స్లోప్ ఉంది.
ఈ రజనీకాంత్ ఇగో ఇది మొత్తం అంతా పాపం నీళ్ళు నిండితే అది వడగొట్టి నీళ్ళు బయటకు వెళ్ళి చేసి ఆ టైంలో వాటర్ అక్కడికి మొత్తం ఇటు వస్తాయి కంప్లీట్.
మెయిన్ రోడ్ ప్రాబ్లం ఉంది కదా, అదంతా వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోయి ఈ ఆ వాటర్ అన్ని ఈ గల్లీలోకి వస్తాయి. వచ్చే వరకు.
ఏదైనా ఉండని దీన్ని మొత్తం ఏంటిది, మీరు మోరి కట్టు ముచ్చట పక్కెట్టుర్రు, సిక్స్టీ మిషన్ పెట్టుర్రు, సిక్స్టీ మిషన్ పెట్టి మొత్తం టోటల్ అంతా డెత్ కొట్టు.
మొన్న జేసీబీ తీపించినాం.
జేసీ పెట్టి తీసి కరెక్ట్ తీయలే అంత.
హౌసింగ్ బోర్డు వెనకాల నుంచి అవును, మీకు తెలుసు కానీ అది టోటల్ హౌసింగ్ బోర్డు వెనకాల నుంచి ఇంకా పైకి వస్తుంది.
మరి ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు సొల్యూషన్ ఎట్లా?
పైన రెండు చెరువులు ఉన్నాయి, అవి వలుగు వారినప్పుడు ఆ నీళ్ళు ఇటేస్తాయి.
హైట్ ఉంటుంది కదా సంఘం దగ్గర, కల్వర్ట్ హైట్ ఉంటుంది. ఆ లెవెల్లో కట్టుకొచ్చి ఆ లెవెల్లో కడితే చెరువులో కాదు డైరెక్ట్ వెళ్ళిపోతాయి వాటర్.
ఎటు వెళ్ళిపోతాయి?
బయట
బయటికి వెళ్ళిపోతాయి, చెరువులో పోదు. ఇది ఇదే కాలువ మీకు ఆ ట్రాన్స్ఫర్
మోరుంది కదా, మోరు పోతాయి కదా.
పోతాయి.
హైట్ ఉంది, హైట్ ఉంది అన్న అది.
ఆ లె- అదే లెవెల్ కట్టుకొచ్చింది. ఇక్కడికి లోతు చేసిరు కానీ అక్కడ హైట్ సేమ్ ఉంటుంది.
లెవెల్ చేయకనే ఆ సైడ్ వదిలేసారు.
వాళ్ళు కిందకి అయిపోయిందని ఎత్తులో ఆడుకుంటారు మేడం పైకి కొంచెం.
ఇదైతే ఘోరంగా కిందికి ఉంది. ఇది అది ఎప్పుడు ఇది కట్టాలి మళ్ళీ.
ఫస్ట్ ఇటు మా ఇల్లు.
మొత్తం మొన్న మునిగిపోయింది అది.
కడితే మీకు సెట్ అవుతుంది మళ్ళీ కట్టుకుంటే. ఆ. ఇంత హైట్ ఇది కట్టాలి మీరు.
రోడ్డు కంటే మొత్తం డౌన్ ఉంది కదా, మొత్తం వాటర్ అంతా.
మొత్తం మొత్తం టోటల్ కింద ఉంది. నేను అసలు ఇది నాలా ఇస్తేనే రోడ్ పైన ఎక్కువ వాటర్ జామ్ కావు, ప్రాబ్లం లేకుండా పోతుంది. ఇది ఒకటి దీని కంటి
తీస్తే ఇది వరద ఆగదు. ఇది ఎంత అవుతుంది?
ఇది ఇది గట్ సైడ్ ఉంటుంది, అటు సైడ్ తీయాలి ఎక్కువ. మొన్న మొన్న కట్టడం
ఎవరికి ఇచ్చి
రవాణా ఇది మొత్తం అక్కడ దాకా తీయాలి మెయిన్ టోటల్ పెద్ద.
అది క్లీన్ చేసి మేడం, ఇక్కడనే చేయలేదు. అప్పుడు బండి జేసీబీ వచ్చినప్పుడు ఏదో కారు ఏదో అడ్డం పెట్టి జేసీబీతో తీస్తాను కదా, కారు అడ్డం పెడితే అప్పుడు తీయలేదు.
ఇట్లున్నాక పేపర్కి వస్తుందా రాదా? చైర్పర్సన్ పట్టించుకుంటలేదా? చెప్పు మరి, నా బాధ్యత నువ్వు తీసుకుంటావా?
అరే గోల్చులు మొత్తం రేపు నాకు గోల్చులు రెండు గోల్చు.
ముప్పై వాడు ముప్పై వాడు.
ముప్పై దుర్గన్నదా? ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు.
దుర్గన్న చెప్పకపోతే వాళ్ళకి ఏమంటారా పెద్ద మనిషి?
చూద్దాం పర్వాలేదు.
Jagtial శానిటేషన్ చాలా అస్తవ్యస్తంగా ఉండడం కారణంగా రానున్న రోజులలో వర్షాకాలం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే మన వార్డ్స్ ఉన్నాయో నలభై ఎనిమిది వార్డులు నాలుగు జోన్లు ఉంటాయి. ఈ నాలుగు జోన్లకు సంబంధించి ప్రతిరోజు నాలుగు వార్డ్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సో దాంతో ఏంటంటే స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్ ఏంటి అంటే మొత్తం మోర్లు తీయించడము, రోడ్లు క్లీన్ చేయించడం, చెట్లు ఏమన్నా చిన్న చిన్నగా ఇక్కడ రోడ్లకు ఏదన్నా ఉండి ప్రాబ్లం చేస్తే అవి తీయించడము, సో ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మేము సందర్శించడం కూడా జరిగింది కాబట్టి అన్నీ బాగా చేస్తున్నారు లేబరు. సో అందుకని ఏదైతే ఉందో రానున్న వర్షాకాలంలో అంత ఎలాంటి రా దోమలు కానీ ఈగలు కానీ రాకుండా ఉండాలి, ఏదైనా మంచి జరగాలి అని అంటే ఇది ముందు నుంచెల్లే మన జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది. అందుకే ఇవి నాలుగు వార్డులు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక నాలుగు వార్డులు. ఈ రోజు ఎన్ని వార్డ్స్ అంటే నాలుగో వార్డు, ముప్పై రెండో వార్డు, ఇరవై ఐదో వార్డు, అలాగే ముప్పై వార్డు, ఈ నాలుగు వార్డులు ఈరోజు పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి టూ డేస్ అవుతుంది. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఇప్పుడు ఈ స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేయడం జరిగిందో దాంతో ప్రజల ఆరోగ్యం బాగుండాలి. రానున్న రోజుల వర్షాకాలం కాబట్టి అంతా మంచి జరగాలి కాబట్టి ఇది ముందు నుంచే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పుడు వదిలేసి అప్పుడు మళ్ళీ మొదలు పెడితే, వర్షాకాలం ముందు మొదలు పెడితే అప్పటికే జామ్ అయిపోయి ఉంటాయి. ఇరవై ఐదో వార్డులో అయితే అసలు మోర్లన్నీ అస్తవ్యస్తంగా ఉంటాయి. అందుకే ముందు నుంచి వెళ్ళి ప్రతి ఒక్క వార్డులో ముందు నుంచి ఈ డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఈ ఎన్ని ప్రతి ఒక్క వార్డులు నలభై ఎనిమిది వార్డులలో ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా నా నంబర్కి మీరు అందరు దయచేసి కాల్ చేయగలరు. నా నంబర్ వచ్చేసి nine triple zero two three four five six two. దయచేసి నంబర్ అందరూ నోట్ చేసుకొని మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ నంబర్కి కాల్ చేసి చెప్పగలరు.